విశాఖ పెందుర్తి భక్తి శ్రద్ధలతో gurupournami వేడుకలు. తొంభై ఏడవ వార్డు సుజాతనగర్ హరహర క్షేత్రనందు గల శ్రీ సద్గురు శిరిడి సాయినాథ ఆలయనందు gurupournami వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. వేకుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజ కార్యక్రమం నిర్వహించారు. స్వామివారి పల్లకి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. తల్లిదండ్రుల స్థానం తర్వాత ద్వితీయ స్థానం గురువులదే అని ఆలయ పూజారి వివరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మధ్యాహ్నంలో హారతి కూడా ఉంటుంది, అది కూడా అందరూ జై గురుదత్త, జై సాయిరామ్. ముందుగా ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రజలకి, భక్త మహాశయులందరికీ కూడా గురు పూజోత్సవి gurupournami శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము సుజాతనగర్ తొంభై ఏడవ వార్డులో గల హరిహర క్షేత్రంలో ఉన్నటువంటి సమర్థ సద్గురు షిరిడి saibaba ఆలయం నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆలయం రెండు వేల పదమూడు మే ముప్పై తారీఖు ప్రతిష్ఠింపజేశారు. నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆషాఢ పౌర్ణమి, gurupournami పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు ఇత్యాది పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామివారి ప్రత్యేక పూజలు జరిగాయి. ఉదయం ఆరు గంటల నుంచి స్వామివారి కాకడహారతి, సుప్రభాత సేవ, అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేసి భక్తులందరూ కూడా స్వయంగా ఎక్కడ ఆలయంలో లేనటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించి భక్తులందరూ కూడా స్వయంగా మండపం పైకి వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుంటారు. ఈ అభిషేకం అయిన తర్వాత స్వామివారికి నూతన వస్త్రాలంకరణ, మధ్యాహ్నం పన్నెండు వరకు పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం భక్తులందరూ కూడా స్వయంగా పల్లకీని మోస్తూ సాయినామ సంకీర్తన చెప్తూ పల్లకీ సేవ కార్యక్రమం చేశారు. అలాగే సాయంత్రం కూడా ఈరోజు స్వామివారికి విశేషంగా సహస్రనామార్చన పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ ఆలయంలో మరింత అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క భక్తులు కూడా ఆలయానికి విచ్చేసి ఈ ఆలయ నిర్మాణం ఇంకా నిర్మాణంలో ఉన్నది. భక్తులందరూ కూడా తలొక చేయి వేసి సహాయ సహకారాలతో ధన రూపేణ వస్తు రూపేణ కూడా సహకరించి ఆలయ కమిటీ వాళ్ళందరికీ కూడా ఆ సహకారాలు అందించినట్టయితే ఈ ఆలయం మరింత అభివృద్ధి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గురువారం నాడు కూడా నారాయణ సేవ కార్యక్రమాలు జరుగుతాయి. దానికి కూడా ఎవరైనా ధన రూపేణ వస్తు రూపేణ కూడా సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్ర కాగలరు. ఈరోజు జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ప్రగాఢ యొక్క ప్రగాఢ అనుభూతి ఏంటంటే స్వామివారు స్వయంగా ఇక్కడ ఉన్నారు, ఏ కోరికలు చెప్పినా కూడా తప్పకుండా నెరవేరుతాయి అన్న భావంతో అందరూ కూడా వచ్చి స్వామివారిని తిలకిస్తూ ఉంటా. ముఖ్య విశ్లేషణ ఏంటంటే ప్రతి సంవత్సరం అందరూ gurupournami చేస్తాం. దీన్ని గురు పూజోత్సవం అంటారు. అంటే మన గురువులు ఎవరైతే ఉన్నారో మొట్టమొదట ఆది గురువులు శంకరాచార్యుల దగ్గర నుంచి కూడా మనకు విద్య నేర్పినటువంటి గురువులు కానీ అందరికీ కూడా ఈ gurupournami నాడు గురు పూజోత్సవంగా భావించుకుని వాళ్ళకి పాదాలు పాదాభివందనం చేసుకుని సత్కరించుకుని వాళ్ళకి నమస్కారం చేసుకుని ఈ విధంగా గురు పూజోత్సవం చేస్తాం. అలాగే ఈ సద్గురు షిరిడి saibaba వారు ఎటువంటి కోరిక కోరిక కోరలేదు. కేవలంగా ఈ gurupournami నాడు మాత్రమే ఆయన గురువుగా భావించుకుని ఆ యొక్క గురు పూజోత్సవ కార్యక్రమాన్ని చాలా విశేషంగా జరిపించమని చెప్పి కోరుకున్నారు. అందుకే అప్పటి నుండి కూడా శ్రద్ధ సబూరి అనేటువంటి విషయాలు, అంటే శ్రద్ధగా ఉండాలి, సబూరి అంటే ఓర్పు సహనంతో ఉండి చేయాలి అని చెప్పి ఆ గురువుల్ని ఆ బాబా వారు అందరినీ కూడా సన్మార్గంలో పెట్టి నడిపించారు. కనుక అప్పటి నుండి కూడా సద్గురువులైనటువంటి ఆ గురువు స్వామి వారిని గురువులుగా భావిస్తూ ప్రతి సంవత్సరం ఎక్కడున్నా కూడా సాయి మందిరానికి అందరూ కూడా వెళ్ళి ఈ gurupournami నాడు గురు పూజోత్సవ కార్యక్రమాల్లో అభిషేకంలో పాల్గొని అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. ఇది gurupournami యొక్క ముఖ్య విశ్లేషణ.